పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మరియు నిన్నటి పవిత్ర మన ఉత్థాన దేవుడైన యేసుక్రీస్తు ప్రభుని యొక్క సువార్త ధ్యాన వాక్యములకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్యపఠనములు అపోస్తల కార్యాలు ఇరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మరియు యోహాను గారి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు. ఈ రెండు పట్టణముల యొక్క ముఖ్య వాక్య ధ్యానాంశము మౌఖిక పరీక్ష. గౌరవ సహోదరి సహోదరులారా, సహజంగానే ఈ మౌఖిక పరీక్ష అంటే అర్థం అందరికీ తెలిసే ఉంటుంది. మౌఖిక పరీక్ష అనగా ఒక వ్యక్తికి ప్రభుత్వ వ్యవస్థలలో కానీ ప్రైవేటు వ్యవస్థలలో కానీ పని కల్పించేటప్పుడు ఆయా వ్యవస్థల యజమానులు వారి వ్యవస్థలలో పని చేయించుకొనవలసినటువంటి పనిని బట్టి ఆ పనికి సంబంధించిన కనీస పరిజ్ఞానం ఉన్నవారి నుంచి నిష్ణాతులైన వారి వరకు వారి ద్వారా పని చేయించుకుంటకు వీలైతే ముందుగా పత్రికా ప్రకటన ద్వారా కానీ లేక తెలిసిన వారి ద్వారా కానీ ఉద్యోగము లేక పనికి సంబంధించిన వివరాలను తెలుపుతూ ఉద్యోగము లేక పనికి కావలసిన వారు, అవసరమున్న వారు, ఆ పని కావలసిన వారు, అర్హతలున్న వారు నిర్ణయించబడిన తారీఖు లేక సమయానికి చెప్పిన లేక ప్రకటించబడిన ప్రదేశానికి వచ్చి ఉద్యోగస్తులు ఎన్నికలో పాల్గొని ఆ మౌఖిక పరీక్షల్లో ఎన్నుకొనబడతారు. అలా ఎన్నుకొనబడిన వారికి యాజమాన్యం నిర్ణయించిన అన్ని సంవత్సరం కానీ నెలలో కానీ వారాలు కానీ రోజులు కానీ ఎన్నిక చేయబడిన వారికి ఆ పనికి సంబంధించినటువంటి తర్ఫీదునిచ్చి ఆ పనికి సంబంధించి యాజమాన్యం ఏర్పరచుకున్న ఉద్యోగ నియమాలు తెలిపి ఆ పనిని బట్టి జీతం తెలిపి ఆ పనిలో ఉన్న కష్ట సుఖాలు లేక కఠినత్వము మొదలగు విషయాలు తెలియజేసి ఆ తర్ఫీదు కాలంలో ఎన్నుకున్న వారి యొక్క వ్యక్తిగత మానసిక మరియు పనిలో చూపిస్తున్నటువంటి శ్రద్ధ, అంకితభావం ఆ పని ఎడల వారికి అవగాహన కల్పిస్తూ ప్రధానంగా యజమాని ఎడల గౌరవము, విధేయత మొదలగు సుగుణాలు కలిగి ఉన్న వారిని ఎన్నుకొని ఆ ఉద్యోగాన్ని ఇస్తారు. అదే జరిగింది ఈ రోజు సువిశేషంలో పునీత పేతురు గారి విషయంలో. యేసుక్రీస్తు ప్రభువు పేతురు గారిని తన యొక్క గొర్రెలు మేపటానికి ఎన్నుకొనబడినటువంటి విషయంలో ఇప్పుడు పేతురు గారి దైవ పిలుపుల గురించి ఈనాటి సువిశేషంలో పేతురు గారికి యేసుక్రీస్తు ప్రభువు తన తదుపరి తాన స్థానంలో భూలోక సువార్త వ్యాప్తి బాధ్యతను అప్పచెప్పుట వరకు పునీత పేతురు గారికి శిష్యునిగా పిలుపు ఇచ్చినప్పటి నుంచి తర్ఫీదు మరియు క్రీస్తు ప్రభు స్థానంలో తన సంఘపు ఆధిపత్యపు బాధ్యత వరకు విషయం తెలుసుకుందాం. ఇప్పుడు మొదటిగా యోహాను గారి సువార్త మొదటి అధ్యాయము నలభై వచనం ప్రకారము పేతురు గారు అతని తమ్ముడు ఆంద్రియ, సీమోను పేతురు అని అంటారు పేతురు గారిని.
వీరు క్రీస్తు ప్రభుని యొక్క ప్రథమ శిష్యులు. అంతకు పూర్వము వీరు బాప్తిస్త యోహాను గారి శిష్యులుగా యోహాను గారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుంచి నలభైవ వచనంలో తెలుపబడింది. అదే విషయం అనగా సీమోను పేతురు గారు మరియు అతని తమ్ముడు ఆంద్రేయులు క్రీస్తు ప్రభు తన శిష్యులుగా పిలుచుకున్న వారిలో ప్రథములు. ఈ సంఘటనను మనం ఉపోద్ఘాతంలో చెప్పుకున్నట్లు ఉద్యోగ బాధ్యతలు అప్పచెప్పక ముందు ఎన్నుకున్న వారికి కొంతకాలం తర్ఫీదునిస్తారు అన్నట్లుగా పేతురు గారిని మిగిలిన శిష్యులను క్రీస్తు ప్రభు అను యజమాని పన్నెండు మందిని మూడున్నర సంవత్సరాల తర్ఫీదుకై ఎన్నుకున్నట్లుగా చూస్తాం. మత్తయి గారి సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుంచి ఇరవై రెండో వచనం వరకు, మార్కు గారి సువార్త ఒకటో అధ్యాయము పదహారో వచనం నుంచి ఇరవయో వచనం వరకు, యోహాను గారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుంచి నలభై వచనం వరకు చదువుతాం. అయితే మత్తయి, మార్కు గారి సువార్తలోని వీరికి చేపల పట్టు సమయంలో తర్ఫీదు కొరకు పిలుచుకున్నట్లుగా మనం తెలుసుకుంటాం లేక చదువుకుంటాం. కానీ లూకా గారి సువార్తలు మాత్రం క్రీస్తు ప్రభువు గెన్నేసరెతు తీరంలో చేపలు పట్టుకునే వ్యక్తులు మరియు పడవలు చాలా ఉండగా వాటిలో పేతురు గారి పడవనెక్కి ఆ పడవలో కూర్చొని యేసుక్రీస్తు ప్రభు తన దైవశక్తితో వల పెరిగినట్లు చేపలు పడేలా చేసి సీమోను పేతురు గారు తన పాపపు జీవితాన్ని గుర్తు చేసుకునేలా చేసి తక్షణమే పేతురు గారిని తన తదుపరి భూలోక సంఘ ఆధిపత్యాన్ని శిష్యునిగా పిలుచుకున్న మొదటి రోజే ఇచ్చినట్లుగా మనం చదువుతాం. ఈ విషయం లూకా గారి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనంలో మనం చదువుతాం. అనగా తన శిష్యులకు ఇవ్వబోవు విధి అనగా ఉద్యోగం లాంటి బాధ్యతలు వారికి ఇవ్వబోతూ తర్ఫీదు అను ఉద్దేశము తెలియజేస్తూ మత్తయి సువార్త, మార్కు సువార్తల్లో ప్రత్యేకంగా పేతురు గారి యొక్క బాధ్యతను తెలియజేశారు. అనగా ప్రథమంలోనే పేతురు గారికి తన శిష్యులపై బాధ్యతను అనుగ్రహించడమే గాక అదనంగా మరొక బాధ్యతను కూడా అప్పచెప్పినట్లుగా మనం చదువుతాం. అయితే క్రీస్తు ప్రభు పేతురు గారిని తన ఆధిపత్యపు బాధ్యతను ఎందుకు ఇస్తున్నారు, ఆయనలో ఉన్న ప్రత్యేక లక్షణాలు ఏంటో మనం చూద్దాం. ఇప్పుడు మొదటి లక్షణం యజమానిని అన్ని విషయాల్లోనూ లేక అన్ని సందర్భాల్లోనూ సమర్థించే లక్షణం. ఈ విషయాన్ని మనం మత్తయి గారి సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదమూడవ వచనం వరకు, మార్కు గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం నుంచి పదవ వచనం వరకు, లూకా గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు మనం చదువుతాం. రెండవ లక్షణము యజమానికి అవసరమైతే ప్రాణం ఇచ్చే లక్షణం మరియు శత్రువుల నుండి యజమానిని కాపాడుకునే లక్షణం. ఈ విషయాన్ని మనం యోహాను గారి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనంలో చదువుతాం. మూడవ లక్షణం తనకిచ్చిన బాధ్యతను అంకిత భావంతో నిర్వర్తించే లక్షణం. విషయాన్ని మనం అపొస్తలుల కార్యాలు పదవ అధ్యాయంలో చదువుతాం. నాలుగవ లక్షణం యజమానిని పూర్తిగా అర్థం చేసుకునే లక్షణం. ఈ విషయాన్ని మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో చదువుతాం. ఐదవది యజమానుని కష్ట సమయంలోనూ అనుసరించు లక్షణం. ఈ విషయాన్ని మత్తయి గారి సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై తొమ్మిదవ వచనం నుంచి డెబ్బై ఐదవ వచనం వరకు, మార్కు గారి సువార్త పద్నాలుగో అధ్యాయము యాభై ఆరో వచనం నుంచి డెబ్బై రెండవ వచనం వరకు, లూకా గారి సువార్త ఇరవై రెండవ అధ్యాయము యాభై నాలుగో వచనం నుంచి యాభై తొమ్మిదవ వచనం వరకు, యోహాను గారి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు మనం చదువుతాం. ఆరవ లక్షణం చేసిన తప్పులకు వెనువెంటనే మనస్తాపడటం, లేక తప్పును సరిదిద్దుకునే లక్షణం, లేక తప్పులను నివృత్తి చేసుకొని జీవితాన్ని సక్రమపరుచుకునే లక్షణం. ఈ విషయాన్ని మనం మత్తయి గారి సువార్త ఇరవై ఆరో అధ్యాయము డెబ్బై ఒకటో వచనం నుంచి డెబ్బై ఐదో వచనం వరకు, మార్కు గారి సువార్త పద్నాలుగో అధ్యాయము అరవై తొమ్మిదో వచనం నుంచి డెబ్బై రెండో వచనం వరకు, లూకా గారి సువార్త ఇరవై రెండవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం నుంచి అరవై రెండవ వచనం వరకు చదువుతాం. గౌరవ సహోదరి సహోదరులారా, నిన్నటి మరియు ఈ రోజుటి సువిశేషములు ఇవి. మానవుని మస్తిష్కానికి లేక ఆలోచనకు అందని ఒక నిగూఢ రహస్యం ఒకటి ఉన్నది ఈ యొక్క సువార్తలు మనం అర్థం చేసుకుంటే. అది ఏమిటంటే, క్రీస్తు ప్రభుని శిష్యుల్లో ఇద్దరు శిష్యులు క్రీస్తు దేవునికి మానస పుత్రులు అని అంటాం సహజంగా, మానసిక శిష్యులు అని కూడా అనవచ్చు. అనగా వారి యొక్క హృదయానికి అనుంగు శిష్యులు. వారిలో ఒకరు మనం ఎప్పటి వరకు చెప్పుకున్న క్రీస్తు ప్రభువుని శిష్యుడు, పవిత్ర తిరుసభకు ప్రథమ నాయకుడు, లేక క్రీస్తు ప్రభువుని ప్రథమ గొర్రెల కాపరి మరియు మేపరి, లేక పవిత్ర తిరుసభ ప్రథమ పోపు గారు అయిన పేతురు గారు, క్రీస్తు ప్రభువుని అమితంగా ప్రేమించిన వారు. రెండవ వ్యక్తి క్రీస్తు ప్రభువుని శిష్యులందరిలో వయసులో చిన్నవాడు. క్రీస్తు ప్రభువు తన శిష్యులకు ఇచ్చిన కడరాత్రి భోజన సమయంలో క్రీస్తు దేవుని వక్షస్థలమునకు ఆనుకొని కూర్చున్న వ్యక్తి. ఈ విషయం యోహాను గారి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు. మరియు క్రీస్తు ప్రభువుని చేత ప్రేమింపబడిన వ్యక్తి. యోహాను గారి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
ఏమండి రండి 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 రండి.
మరియు ఈ విషయాన్ని యోహాను గారి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చదువుతాం. మరియు క్రీస్తు ప్రభువు శిలువపై ఉన్నప్పుడు ఆ శిలువ చెంత ఉండి క్రీస్తు దేవుని మరణమును కళ్ళారా చూసిన వ్యక్తి, క్రీస్తు ప్రభువుకు జన్మనిచ్చిన జగజ్జనునికి కుమారునిగాను, ఆ తల్లికి అప్పచెప్పబడిన వాడును, తల్లిని అప్పచెప్పబడిన వాడును అగు పునీత యోహాను గారు ఉండగా క్రీస్తు ప్రభువు తన గొర్రెలను కాయు బాధ్యతను పేతురు గారికి అప్పచెప్పటంలో ఒక గొప్ప దైవ రహస్యం ఉన్నది. అదేమిటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? వీరిద్దరిలో ఒకరు క్రీస్తు ప్రభువుని అమితంగా ప్రేమించిన వారు పేతురు గారు. రెండవ వ్యక్తి క్రీస్తు ప్రభువునిచే ప్రేమించబడిన వాడు. ఈ రెండు రకాల ప్రేమలో క్రీస్తు ప్రభువు తనను ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు ప్రాధాన్యత ఇచ్చారు. అనగా తనను ప్రేమించే వ్యక్తి కన్నా తనను ప్రేమించే వ్యక్తికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ తద్వారా ఒక సూక్తికి ప్రాణమిచ్చారు. ఏంటా సూక్తి అంటే, ప్రేమించడం కన్నా ప్రేమించబడటం మిన్న అని. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిన్నటి నేటి క్రీస్తు ప్రభు యొక్క సువిశేష సందేశ సారాంశము. ఇంత గొప్పగా దైవ సేవకుల ఎంపిక విధానము ఒక్క క్రీస్తు ప్రభువుకే సాధ్యం. ఈ విషయం తెలుసుకుంటా మనకెంతో భాగ్యం. అందువలన క్రైస్తవ క్రైస్తవేతర సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు నన్ను ప్రేమించట్లేదు అందుకే నాకు ఇన్ని కష్టాలు అని అనుకునే కన్నా క్రీస్తు ప్రభువును నాకెన్ని కష్టాలు వచ్చినా పునీత పేతురు గారిలా క్రీస్తు ప్రభువును నేను ప్రేమిస్తాను అని నిర్ణయించుకోవటం మిన్న. అప్పుడన్నా అవుతావు కనీసం వారి గొర్రెల మందలో ఒక గొర్రెల, లేకుంటే ఉండిపోతావు తప్పిపోయిన దిక్కుతోచని గొర్రెల, క్రూర జంతువుల భయంతో దినదిన గండంతో. కావున సోదరా సోదరి, ఇప్పుడైనా ఆలోచించు, పేతురుగారి కాపరితత్వంలోకి ప్రవేశించు, పేతురుగారిచే మేపబడి నిత్య జీవము పొందు, మోక్షరాజ్యానికి చేరు, క్రీస్తు దేవుని వలె చిరంజీవిలా వర్ధిల్లు. తదాస్తు. నీ నిర్ణయాత్మక కోరిక సిద్ధిరస్తు. ఈ దైవ సందేశ ధ్యానములో ముగింపుగా చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్య ధ్యానమును ముగిద్దాం. పరమ పావనుడా క్రీస్తు ప్రభువా, ఈ పాపి మానవుడు నశించిపోకుండా ఉండాలనుకునే ఒకే ఒక్క దేవా, అదే పవిత్రమైన ఉద్దేశంతో మీ మరణ ఉత్థాన మార్గంలో మేము పయనించి మీ చిత్తానుసారముగా తండ్రి దేవుని సన్నిధికి చేరుటకు పాపాత్ములమైన మేము నిర్భాగ్యములు కాకుండా మమ్మలను కాపాడండి. మేము ప్రేమించిన శిష్యుని నాయకత్వానికి మమ్ములను అప్పజెప్పి మేము మేపబడి కాయబడి మీ పవిత్ర తిరుసభ ద్వారా మేమంతా మీ గొర్రెలు అవుటకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు తండ్రి, ధన్యవాదములు. మరొక చిన్న విన్నపం ప్రభువా, దయచేసి మీ పవిత్ర తిరుసభ అను గొర్రెల దొడ్డిలోకి చెందని వారు కూడా వెతికి తీసుకువచ్చి వారికి కూడా మేము అనుభవిస్తున్న మీ దైవానుభూతిని అనుభవించే భాగ్యమును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దయచేసి మరొక మనవి తండ్రి, ఈ రోజుల్లో ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరములు గాను ఈ విద్యా సంవత్సరముకు గాను బదిలీలు జరుగుతుండగా ప్రభువా, ఈ బదిలీలలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను వారి కుటుంబ సభ్యులందరినీ దీవించి మా నాథుడు మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామున వారందరినీ కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.